2-3 రోజులుగా నెలకొన్న సందిగ్ధానికి తెరపడింది. ఢిల్లీ సీఎం ఎవరో తేలిపోయింది. ఆ రాష్ట్ర మంత్రి అతిషి తదుపరి సీఎంగా బాధ్యతలు చేపడతారని సీఎం అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించారు. ఆప్ లెజిస్లేటివ్ మీటింగ్లో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఢిల్లీ సీఎంగా బాధ్యతలు అప్పగించిన కేజ్రీవాల్ కు ధన్యవాదాలు చెప్పారు ఎమ్మెల్యే అతిషి. సామాన్య కుటుంబం నుంచి వచ్చిన తనకు ఆమ్ ఆద్మీ పార్టీ కీలక పదవులు ఇచ్చిందన్నారు. ఢిల్లీ సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేశారు. లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాను కలిసిన కేజ్రీవాల్ తన రాజీనామా లేఖను సమర్పించారు. ఆప్ శాసనసభా పక్ష నేతగా అతిశీని ఎంపిక చేయడంతో అతిశీ ఎంపికను లెఫ్టినెంట్ గవర్నర్ కు తెలిపారు కేజ్రీవాల్. దీంతో ఢిల్లీ తదుపరి సీఎంగా అతిశీ బాధ్యతలు చేపట్టనున్నారు. వారం రోజుల్లో ఆమె సీఎంగా ఛార్జ్ తీసుకోనున్నట్లు తెలుస్తోంది. దేశంలో ఏ నేత తీసుకోలేని నిర్ణయాన్ని కేజ్రీవాల్ తీసుకుని ఢిల్లీ సీఎంగా రాజీనామా చేశారన్నారు ఆప్ నేత అతిశీ. కోర్టు తీర్పు కంటే ప్రజా తీర్పు ముఖ్యమనే ఉద్దేశంతోనే కేజ్రీవాల్ రాజీనామా చేశారని తెలిపారు. ఎన్నికలయ్యే వరకు ఢిల్లీ ప్రజల రక్షణ బాధ్యతను తీసుకుంటానని, కేజ్రీవాల్ సూచనలతో ప్రభుత్వాన్ని నడుపుతానని అన్నారు అతిశీ. వచ్చే ఎన్నికల్లో కేజ్రీవాల్ను గెలిపించాలని ప్రజలు సంకల్పం తీసుకున్నారని, తాను కూడా కేజ్రీవాల్ను మరోసారి సీఎంగా చేయడం కోసం కృషి చేస్తానని స్పష్టం చేశారు.